Welcome to Vaartha. నేను దేవా. తెలంగాణ రాష్ట్రమంతటా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చాలా హోరెత్తిస్తుందనే చెప్పాలి. ప్రస్తుతం బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తరపున అయితే మాత్రం బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ప్రచారం కొనసాగిస్తున్నారు. ఇదే విషయంపై పాటు మనతో పాటు మాట్లాడటానికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ యొక్క ప్రచారం ఏ విధంగా సాగుతుంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన, మద్దతు వస్తుంది?
శ్రీనగర్ కాలనీ అయినా, రహమత్ నగర్ కాలనీ అయినా, ఎక్కడ తీసుకుపోయినా కానీ యూసుఫ్గూడలైనా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు చదువుకున్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి పబ్బం కట్టాలి. ఎందుకంటే వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ పబ్బం కట్టాలని. రెండు పార్టీలు ఆల్రెడీ రాజ్యం చూసిర్రు. ఈ పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు పాలించారు. ఎవరైతే స్లమ్ ఏరియాలో ఉన్నారో 3,25,000 మంది ఏ రోజు ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు, వాళ్ళకి నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు, డ్రైనేజ్ చేసిన దాఖలాలు లేవు. ఒకటే చెప్తా ఉన్నారు వాళ్ళొక్కడు, మమ్మలను ఏ విధంగా చూస్తూ ఉన్నారంటే ఓటు వేపియడానికి డబ్బులు ఇచ్చి ఓటు వేపియాలని చూస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం వాళ్ళందరి సభాముఖంగా కూడా, మీరు ఇచ్చిన డబ్బులు తీసుకోండి, అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేస్తుంది. ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటా ఉన్నారు మా దగ్గర డబ్బులు లేవని, బీఆర్ఎస్ పార్టీ ఏడికైనా డబ్బులు తీసుకొస్తారని తెలియజేస్తా ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకైనా డబ్బులు తీసుకొస్తారన్నారు. భారతీయ జనతా పార్టీ ఒకటే, లంకల దీపక్ రెడ్డి ఒకటో నంబర్ మీద ఓ పువ్వు గుర్తుకు ఓటేస్తే గెలిపించారనుకో, కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కిషన్ రెడ్డి గారిని సిఎస్ఆర్ ఫండ్ అన్నా లేకుంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏ ఫండ్ కింద అయినా తీసుకొచ్చి డెవలప్ చేస్తారు. ఇప్పటిదాకా చూసిర్రు మీ గ్రామ పంచాయతీలైనా, అది ఏది మున్సిపాలిటీలైనా, కార్పొరేషన్లు అయినా అమృత్ స్కీమ్స్ కింద నీకు వాటర్ అయినా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా, తర్వాత ఇతర ఇతర విషయాలైనా, అరే శ్మశాన వాటి కాడికి మొత్తం తీసుకుంటే ప్రతి ఒక్కరు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తోనే నడుస్తూ ఉన్నది, వీధి లైట్ల కాడికి. అందుకోసానికి మీరు ఒక్కసారి ఆలోచించుకొని ఓటేయండి. అదేవిధంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, గతంలో ఎంఐఎం పార్టీ ఇక్కడ నుంచి నిలబెట్టారు, మరి ఈ రోజు ఎందుకు నిలబెట్టలేరు? దీని జవాబు చెప్పాలని చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఒక క్యాండిడేటే నిలబెట్టలేరు. మరి క్యాండిడేట్ గతంలో బీఆర్ఎస్కు ఒత్తాసు పలికారు, ఇప్పుడు కాంగ్రెస్ ఒత్తాసు పలుకుతారు. దేశం కోసం ధర్మం కోసం పాటుపడేది ఓన్లీ భారతీయ జనతా పార్టీ. మీరందరూ ఆలోచించుకోవాలి, మీరందరూ ఎడ్యుకేట్ కావాలి. అదేవిధంగా కనీసం చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని పార్టీ మీరు ఏ విధంగా ఓటేస్తారని తెలియజేస్తాను. అదేవిధంగా ఇంతవరకు ఒక్క పార్టీ నుండి 98 మంది బైండ్ ఓవర్ చేసిన ఘనత ఇక్కడనే దక్కింది. చాలామంది ఏంటంటే బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అక్కడ పోతే సార్ వీళ్ళు డబ్బులు వసూలు చేస్తారు, వాళ్ళు హఫ్తా మామూలు వసూలు చేస్తారు అన్నారు. మీరు ఆ పార్టీలు రెండు పార్టీలను గెలిపిస్తే అదే నడుస్తుంది. మా పార్టీ గెలిపించారు అనుకో మాకు డబ్బులు అవసరం లేదు, మేము డెవలప్మెంట్ కింద ఉన్నాం. లంకల దీపక్ రెడ్డి గారు ఎప్పుడైనా మీ దగ్గర వచ్చి డబ్బులు అడిగిరా, మీకు సాయం చేసిండే తప్ప ఇక్కడ డబ్బులు అడగలేని పరిస్థితి. ఒక్కసారి ఆలోచించుకొని మీరు మంచిగా నిద్రపోయి మీ ఉన్న బిజినెస్ చిన్న చిన్న బిజినెస్ ఏదైనా చేసుకోవాలంటే భారతీయ జనతా పార్టీకి మీరు ఓటేయాలి, మీరు డెవలప్ చేసి మేము చూపిస్తాం. అదేవిధంగా కేంద్ర మంత్రి గారు అండగా ఉన్నాడు, కొండ అండగా ఉన్నాడు, దీన్ని డెవలప్ చేస్తాడానికి మేము ముందున్నామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే కాంగ్రెస్కి ఓటేస్తే బుల్డోజర్ వస్తుందని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. బీఆర్ఎస్కి ఓటేస్తే ఇప్పుడు దాకా 10 ఏళ్ల కాలంలో ఏం అభివృద్ధి జరగలేదని చెప్తే కాంగ్రెస్ చెప్తున్నారు. కానీ బీజేపీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తుంది?
మీరు చూస్తూ ఉన్నారు, యాక్చువల్ ఏంటంటే రోడ్స్ లేవు, డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు. మీరు దీని కింద అమృత్ స్కీమ్స్ కింద ఎన్ని ఎన్ని వందల కోట్లు ఇచ్చామో చూస్తూ ఉన్నారు. ప్రతి కార్పొరేషన్కి అమౌంట్ ఇచ్చినాం. అక్కడ మీరు ప్లాన్ చేసి ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో చాలామంది ఏంటంటే మైగ్రేట్ అయ్యారు. ఏది డిస్ట్రిక్ట్లో మైగ్రేట్ జూబ్లీహిల్స్ అనగానే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు అనుకుంటారు. చాలా స్లమ్ ఏరియా. మిగతా మీరు కంపారిజన్ చేస్తే డిస్టిక్లో ఉన్న వాళ్ళకన్నా చాలా స్లమ్ ఏరియా ఉంది. వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళ ముందు తీసుకో బాధ్యత. ఇంకోటి 6 కిలోలు బియ్యం ఇస్తా ఉన్నాం. ఈ బియ్యం అందరికి ఇస్తా ఉన్నాం కదా, ఏ కులాలు మతాలు లేకుండా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది ముస్లిమ్స్, చదువుకున్న ముస్లిమ్స్ ఏమనుకుంటారు అంటే ఆడపిల్లల తండ్రులు ఎవరైతే ఉన్నారో త్రిబుల్ తలాక్ తీసిన తర్వాత భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మాకు, ఎందుకంటే గతంలో వీళ్ళు ఓటేసినప్పుడు పెళ్లి చేసినప్పుడు అమ్మాయి ఎప్పుడు ఇంటికి వస్తుందో భారంగా భయం భయంలో ఉంటూ ఉండే. త్రిబుల్ తలాక్ తీసిన తర్వాత భయం లేకుండా అరే మా కూతురు అక్కడ ఉంటుంది, కంపల్సరీ ఒక చట్టం ఉంది, చట్టం ప్రకారం ఉంటుంది, భయభ్రాంతులు అయితే ఉన్నారు. దానికి భయంతో ముందుకు పోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 100% ముస్లింలు కూడా చదువుకున్న యువకులు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం చేసుకొని ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఉద్యోగాలు రావడానికి ఆస్కారం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం ముందుకు పోతూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ఏదైనా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అయినా కానీ 20 లక్షల దాకా లోన్స్ ఇస్తూ ఉన్నాం. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ విధంగా చూస్తే ప్రతి ఒక్కరు ఏంటంటే మా కోటేనికి రెడీ ఉన్నారు.
అంటే జూబ్లీ హిల్స్కి సంబంధించి ఆ 10 ఉప ఎన్నికలు సమీపిస్తున్న వేళ 10 రోజుల ముందే దాదాపు అజరుద్దీన్కి మంత్రి పదవి కేటాయించడంపై ఎట్లా చూస్తారు?
మీరు చూస్తూ ఉన్నారు ఏంది ఎంఐఎం ఇప్పటిదాకా చెప్పినాను, ఎంఐఎం ఓన్లీ ముస్లిం ఓటర్ మీద వాళ్ళు ఆధారపడరు. మీరు 18% ఓట్లు ఏదైతే ఉన్నాయో 82% ఉన్న ఓట్లు దేశం కోసం ధర్మం కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని కొల్లగొట్టి భారతీయ జనతా పార్టీ 1వ నంబర్ మీద ఓటేస్తేనే రేపు పొద్దున్న వీళ్ళిద్దరికి బుద్ధి వస్తుంది, వీళ్ళకు ఇది వస్తుంది. ఇంకొకటి నేను కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతా ఉన్నాను, 2 సంవత్సరాలు అయింది, ఏ ఒక్క ఎమ్మెల్యేకైనా ఎమ్మెల్సీకైనా మీరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చిరా? ఇంతవరకు ఆ ఫండే ఇవ్వలేరు. ఆ ఫండ్ ఇవ్వకుండా మీరు ఏ విధంగా డెవలప్ చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి మీరు.
అంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే సన్న బియ్యం రావు, కొత్త రేషన్ కార్డులు రావని అయితే మాత్రం రోడ్డు షోలో బహిరంగంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
నేను ఒకటే డంకాపదంగా చెప్తా ఉన్నాను, నేను 18 ఇయర్స్ క్రాస్ అయినా నాకు ఓటు హక్కు ఇయ్యరా? అదేవిధంగా నేను 18 ఇయర్స్ క్రాస్ అయినా నాకు లైసెన్స్ ఇయ్యరా? ఎప్పుడైతే బిలో పావర్టీ ఉన్నదో మీకు ఏ విధంగా అయితే నీకు రేషన్ కార్డ్ అయినా తర్వాత ఇంకా ఇతరత్ర చాలామంది ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు, ఏది పెన్షన్ కూడా కట్ చేస్తా ఉన్నారు. ఎవరికి అర్హులున్న ప్రతి ఒక్కరికి ఎవరికి కట్ చేసినా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీకు నిలబడుతుంది, 100% ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
రైట్, చూశారు కదా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అయితే మాత్రం లంకల దీపక్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిచి తీరుతాడని, జూబ్లీహిల్స్ అభివృద్ధి మాత్రం లంకల దీపక్ రెడ్డితోనే సాధ్యమనైతే మాత్రం ఎమ్మెల్సీ అంజిరెడ్డి చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్త, హైదరాబాద్.